Hi everyone, welcome back to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో లేటెస్ట్గా లాంచ్ అయిన బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ చాలా రిక్వెస్ట్గా అడిగిన జ్యువెలరీ కలెక్షన్ కూడా మనకి ఈ వీడియోలో అయితే ఉండబోతున్నాయి అనమాట. సో రిక్వెస్ట్గా అడిగిన జ్యువెలరీ కలెక్షన్ ఏంటి అని అనుకుంటున్నారా? సో జీజే పాలిషింగ్లో బ్రైడల్ కలెక్షన్ అండ్ సిల్వర్ రిప్లికాలో కూడా కొన్ని ఇంకొంచెం యూనిక్ డిజైన్స్ చూపించండి అన్నారనమాట. సో సిల్వర్ రిప్లికాలో అయితే ఇయరింగ్ కలెక్షన్ అయితే వచ్చేసాయి. అంతేకాదు మనకు స్టడ్స్ మోడల్స్ కూడా చూపించమన్నారనమాట. సో బిగ్ సైజ్ స్టడ్స్ అనమాట. సో బిగ్ సైజ్ స్టడ్స్ కూడా ఈ వీడియోలో అయితే ఉండబోతున్నాయి అనమాట. అంతేకాదండి, దాంతోపాటు నక్షి క్వాలిటీలో సింపుల్ నెక్లెస్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉండబోతున్నాయి అనమాట. ఈ వీడియోలో చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో మీరైతే కనుక వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. అండ్ వీడియో కూడా మనకు కొంచెం స్పీడ్గానే ఉంటుంది. ఏదైనా ఒకవేళ ఏ దేని గురించి అయినా క్వాలిటీ ఎంక్వైరీస్, ఏది క్వాలిటీ గురించి చెప్పడంలో ఏదైనా మిస్ అయితే కనుక సో ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు మాత్రం క్వాలిటీ ఎంక్వైరీస్ అనేది చేసుకున్న తర్వాత ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. సో ఫస్ట్ అయితే మనం చూసాము కెంపు స్టడ్స్ అండి. కోరల్ కాంబినేషన్లో కెంపు స్టోన్తో అయితే వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ అయితే చూస్తున్నాం మనం మోజనైట్ ఇయర్ రింగ్స్ అనమాట. సో బ్యాక్ వచ్చేసి పుష్ బటనే వచ్చేస్తుంది మనకు ఇయర్ రింగ్స్లో కలర్స్ అనమాట. సో మరీ ఓవర్ బిగ్ లేకుండా స్మాల్గా లేకుండా మీడియం సైజ్ అయితే ఉంటాయి అనమాట. And studs medium size studs అనమాట. సో మీకు ఇక్కడ తెలిసిపోతుంది, ఫింగర్స్ మీద పెట్టుకుంటే కూడా ఎంత లెంత్ ఉంటాయి అనేది కూడా ఇక్కడ తెలిసిపోతుంది మీకు. చూడండి, చూడొచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం శంఖం డిజైన్లో మనకు పెండెంట్ అనమాట. మనకు రియల్ జడావు కుందన్స్ వచ్చేస్తాయి. అండ్ రైస్ పర్ల్స్ అనమాట. రైస్ పర్ల్స్లో చైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మోజనైట్ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాము. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి. సో మంచి రూబీ స్టోన్ వచ్చేసి చాలా చాలా బాగుందనమాట. అండ్ ఇవి వచ్చేసి చంపస్వరాలు అనమాట. మెహందీ విక్టోరియన్లో అయితే వచ్చేస్తుంది. మంచి డైమండ్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. టూ లైన్స్లో అయితే మనకు వచ్చేస్తుంది ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి షుగర్ బీడ్స్ మిడిల్ హారం అండి. ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుంది మనకి. ఇలా పెండెంట్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. సో పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ అయితే మనకి ఇలా ఉన్నాయి. అండ్ ఆ డిజైన్ కూడా మీరు చూసుకోండి, ఇక్కడ గణేష్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఆ స్టోన్ పైన ఎమరాల్డ్ స్టోన్ పైన ఇలా కార్వింగ్ లాగా ఇచ్చేసారనమాట. సో చాలా బాగుంది, చాలా నీట్గా అయితే మేకింగ్ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం కెంపు స్టడ్స్, కెంపు విత్ అంకట్ పోల్కీస్ కాంబినేషన్లో అయితే ఈ మనకు ఈ స్టడ్స్ అయితే ఉండబోతున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో ప్రీమియం క్వాలిటీ కట్టు తీగతో మేకింగ్ అనమాట. అండ్ పెండెంట్ వచ్చేసి మనకు ఇలా అంకట్ పోల్కీస్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే కనుక మీకు మోనాలిసా బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. అండ్ స్పినల్స్ కూడా ఉంటాయి మనకు. అండ్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి బ్లాక్ డైమండ్స్ అండి, బ్లాక్ బీడ్స్ కాదు, బ్లాక్ డైమండ్స్ అనమాట. అండ్ గోల్డ్ రిప్లికాలో మనం జుమ్కాసు, సో చాలా మోడల్స్ అయితే పెట్టాము. అండ్ మనకు మళ్ళీ ఈ న్యూ మోడల్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ కంటే డిజైన్లో అండి హై క్వాలిటీ సీజెట్స్, అలాగే మెహందీ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. పాలిషింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, మీకు ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ కాంబో చూడండి, ఈ కాంబో కాస్ట్ వచ్చేసి మీకు four thousand three hundred and ninety rupees. మీకు కావాలంటే సింగిల్గా అయినా తీసుకోవచ్చు. సో సింగిల్ ప్రైస్ కూడా నేను పెడతాను. సో ఇక్కడైతే మనం కాంబో గురించి అయితే పెట్టాం, కాంబో ప్రైస్ అయితే చెప్పి పెట్టామన్నమాట. మంచి మోనాలిసా రియల్ బీడ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మొత్తం కూడా పెండెంట్కి మాత్రమే మనకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ ఉంటుంది. మొత్తం కూడా మీకు అంకట్ పోల్కీస్ అలాగే రూబీ స్టోన్ మొత్తం కూడా హారం కానీ నెక్లెస్ కానీ డిజైన్ సేమ్ ఉంటుంది. అండ్ చాలా యూనిక్ డిజైన్ అండి, లేటెస్ట్ మోడల్ అనమాట. న్యూగా లాంచ్ అయింది. సో కొత్తగా ఏదైనా మోడల్ ట్రై చేయాలంటే ట్రై చేయవచ్చు, చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు మనకు ఈ వెడ్డింగ్ సీజన్ కదండి, సో ఇప్పుడు ఈ వెడ్డింగ్ సీజన్కి కానివ్వండి, లేదంటే కనుక ఇది మనకు కార్తీక మాసం. సో చాలామంది ఎక్కువగా మనకు బయట గెట్ టుగెదర్ పార్టీస్ అని చెప్పేసి చిన్నగా వనభోజనాలని ఇలా పెట్టుకుంటూ ఉంటారు. సో చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి అలా ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకో కలెక్షన్ కూడా ఉంటాయి అన్నమాట, అంటే సింపుల్గా. సో ఒక్కొక్కటి చెప్తాను. చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ట్రెడిషనల్ జ్యువెలరీస్ కూడా ఉంటాయి మనకు. చాలా మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇంకా ఏదైనా చెప్పడంలో పొరపాటు అయితే కనుక ఎంక్వైరీస్ అనేది చేసుకోండి. ఇది త్రీ డీ పాలిషింగ్లో అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇది చూస్తారు కదా, సో చాంద్బాలి డిజైన్లో మనకు పెండెంట్ వస్తుంది. అండ్ హై క్వాలిటీ కట్టుతీగ వచ్చేస్తుంది. Eighteen to twenty inches length అయితే ఉంటుంది. చైన్ లెంత్ వచ్చేసి మనకు ఎయిటీన్ ఇంచ్ ఉంటుంది. సో పెండెంట్ లెంత్తో కలిపితే కనుక ట్వంటీ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ఇది చూడండి, రూబీ నెక్లెస్ చాలా బాగుంది, మంచి సీజెడ్ క్వాలిటీ క్వాలిటీ అనమాట. అండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో సింపుల్ సీజెడ్ నెక్లెస్లు అనమాట. సో ఇందులో మీకు సిమిలర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ డిజైన్ అయినా ఇదైనా సరే ఏదైనా సరే మీకు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, సో ఇందాక చెప్పాను కదా, చిన్న చిన్న అకేషన్స్కి పెట్టుకోవడానికి లేదంటే ఈవెన్ గిఫ్ట్స్కి పెట్టడానికన్నా బాగుంటుంది. మనకు షేప్ వచ్చేసి ఇది ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంది చూడండి, బాదం షేప్లో వచ్చేస్తుంది అనమాట. చాలా మంచి డిజైన్. సో మీకు ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీ వచ్చేసి ఇంకా చెప్పే పని లేదు, అలా ఉంటుందన్నమాట. అండ్ తాళి చైన్స్ కూడా చూపించండి అన్నారనమాట. సో ఎక్కువ మోడల్స్ అయితే లేవు మ్యామ్, నేను <laughs> నెక్స్ట్ వాటిలో అయితే చూసి చెక్ పెడతాను. సో మీరు అడిగారని ఫస్ట్ ఒక మోడల్ అయితే షేర్ చేశాను. సో డైలీ వేర్కి చాలా బాగుంటుంది, వన్ ఇయర్ గ్యారంటీగా వేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా గోల్డ్ యూస్ చేసినట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం టూ లైన్స్లో కట్ బీడ్స్, సీజర్ కట్ బీడ్స్తో మేకింగ్ అనమాట. చాలా బాగుంటుంది, ట్వంటీ ఇంచెస్ లెంత్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ నక్షీలో సింపుల్ నెక్లెస్ డిజైన్స్ అయితే చూపిస్తాను. సో ఈ నెక్లెస్ చూసారు కదా, త్రిబుల్ నైన్కి వచ్చేస్తుంది ఓన్లీ వితౌట్ గాడ్ మోటివ్. మనకి దీని మీద గాడ్ మోటివ్ అనేది ఏమీ లేదు చూడండి. చాంద్బాలి ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. అండ్ పెండెంట్ కొంచెం మనకు అలాగే ఉంది కాబట్టి సో చాంద్బాలి ఇయర్ రింగ్స్ అయితే దీనికి మ్యాచింగ్ అయిపోతాయి అనమాట. అండ్ బ్రైడల్గా మీకు ఈ నెక్లెస్, ఈ హారం చూడండి చాలా బాగుంది, నక్షి క్వాలిటీ అనమాట. మ్యాంగో డిజైన్ ఉంటుంది. అండ్ మ్యాంగో డిజైన్ పైన మళ్ళీ పీకాక్ డిజైన్ ఉంది. అండ్ ఎక్కడ కూడా ప్లెయిన్గా సింపుల్గా ఉండదు, చాలా బ్రైడల్గా ఉంటుంది. ఒక్క సెట్ వేసుకున్న, ఈ ఒక్క హారం వేసుకున్న చాలా చాలా నిండుగా అయితే ఉంటారనమాట. అండ్ ఇంకొంచెం బ్రైడల్గా కావాలి అనుకుంటే కనుక ఇది మా మిడిల్ లెంత్ కూడా చేసుకోవచ్చు. సో మిడిల్ లెంత్ కూడా మనకు ఈ సెట్ ఉంది చూడండి, మొత్తం కూడా గాడ్ మోటివ్ అండి, టెంపుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా వచ్చేసాయి చూడండి, నక్షి క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది మనకు.
మిడిల్ లెంత్ అండి. So twenty six inch twenty five నుంచి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు అయితే మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఈ నెక్లెస్ చూడండి, మనకు చాలా బాగుంది. Eight fifty rupees only, uncut polkis అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి uncut polkis and ruby and emerald కాంబినేషన్లో simple necklace only eleven hundred rupees మాత్రమేనండి. ఎంత బాగుందో చూడండి, మొత్తం కూడా పర్ల్ గుట్టపూసలు అయితే వచ్చేస్తాయి. సింపుల్గా లైట్ వెయిట్గా ఉంటుంది, పెట్టుకుంటే కూడా గ్రాండ్గా ఉంటుంది అనమాట. గుట్టపూసలు రావడం వల్ల చాలా నిండుగా ఉంటుంది నెక్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం హారం అయితే చూస్తున్నాము, ట్వంటీ ఫోర్ ఇంచెస్ అలా ఉంటుందన్నమాట. అండ్ ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్లో ఈ మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో చైన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మనం చూడవచ్చు పెండెంట్, లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఎంత బాగుందో. అండ్ మీకు పెండెంట్ కాకుండా వేరే గాడ్ మోటివ్ పెండెంట్ కాకుండా కావాలంటే ఇలా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మీకు విక్టోరియన్ అన్ అంకట్ పుల్కీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ ఈ సెట్ చూడండి, ఇన్విజిబుల్ నెక్లెస్ అనమాట. సో విక్టోరియన్ పెండెంట్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా మీకు కుందన్ డ్రాప్స్ వచ్చేస్తాయి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే మనకి ఇలా ఉన్నాయి అనమాట. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే విత్ ఇయర్ రింగ్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో కలిపి. అండ్ బ్లాక్ బీడ్ చైన్స్ కూడా అడిగారనమాట. సో ట్వంటీ ఎయిట్ ఎయిట్ ఇంచెస్లో అయితే ఉన్నాయి లాంగ్ బ్లాక్ బీడ్ చైన్స్ అయితే అయితే అడిగారు. సో ఎక్కువ మన ఛానల్లో చూసుకుంటే కనుక ఎక్కువ షార్ట్ ఎక్కువ ఉంటాయి. సో షార్టే ఇప్పుడు చాలామంది షార్టే వేసుకుంటున్నారు. సో ఎక్కువ లాంగ్లో కూడా అడిగారనమాట. సో లాంగ్లో అయితే కూడా తీసుకొచ్చేసాను. అండ్ ఇది చూడండి, మీకు ఎయిట్ నైంటీ నైన్కి బ్యూటిఫుల్ చోకర్ అనమాట. సో ఇది చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు, నెక్లెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు. సో చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సింపుల్ నెక్లెస్ అనమాట. అండ్ ఇంకొక సింపుల్ నెక్లెస్, ఇది కూడా మీకు అంకట్ పూల్కి ఇస్తూ అయితే వచ్చేస్తుంది. మిడిల్కి వచ్చేసి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. జుమ్కాస్ వచ్చేసి హాఫ్ జుమ్కా హాఫ్ బుట్ట వచ్చేస్తుంది. చాలా బాగుందండి ఇది కూడా. అండ్ ఇది చూసారా, మొత్తం కూడా మీకు పెండెంట్ వచ్చేసి అంకట్ పోల్కీస్లో పెండెంట్ వచ్చేస్తుంది. ఇలా మీకు జుమ్కాస్ వచ్చేసాయి అనమాట. స్వరక్సీ పర్ల్ అనమాట. చాలా నీట్గా వచ్చేసింది, క్యాప్స్ ఇచ్చేసి చాలా నీట్గా మేకింగ్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఈ బ్రాస్లెట్ ఓపెనబుల్ కడా చూడండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో మొజనెట్ స్టోన్ వస్తుంది, ఆ మిగతా కలర్ కనిపిస్తుంది కదా, అది ఎనామిల్ మాత్రమేనా అండి, మీకు కుందని అనుకోవద్దు మళ్ళీ. అండ్ ఈ సీజన్ నెక్లెస్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నాం మనం, మనకు బాలాజీ పెండెంట్ అండ్ పెండెంట్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్. ఇంక డిటాచబుల్ ఏం కాదండి, అటాచబులే వస్తుంది. నానుపట్టికి అటాచబుల్ వస్తుంది. సింపుల్ నెక్లెస్ అనమాట. సో ఈ శ్రా ఈ శ్రావణ మాసం సారీ సో ఈ కార్తీక మాసంలో స్పెషల్గా ఎక్కడికైనా బయటకు వెళ్ళేటానికి, సో కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. సో ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీస్ అనేది చాలా యూనిక్గా ఉంటున్నాయి. సో యూనిక్ డిజైన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం పట్టీలు అయితే చూస్తున్నాం అనమాట, పాయల్. And four nine sorry five ninety nine అండి. సో ఫైవ్ నైంటీ నైన్ అనమాట. మనకు జడావ్ స్టోన్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము అనిక్స్ బీడ్స్తో మేకింగ్ అయితే చూస్తున్నాము. ఇలా సైడ్ పెండెంట్స్ ఇచ్చేసి విక్టోరియన్ పాలిష్లో ఎలిఫెంట్ డిజైన్ సైడ్ పెండెంట్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ కంటే మోడల్లో న్యూ డిజైన్ అండి, చూడండి ఎంత బాగున్నాయి విత్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ పెండెంట్ కొంచెం big size pendant and matching ear rings, ear rings screw బ్యాక్తోనే ఉంటాయి. అండ్ చాలా బాగుంటాయి. మీరు ఏదైనా గోల్డ్ చైన్ బీడ్స్కైనా లేదంటే ఏదైనా మేకింగ్ అయినా చేయించుకోవాలన్నా బాగుంటుంది పెండెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాంటిక్ గోల్డ్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, వితౌట్ గాడ్ మోటివ్. అండ్ మోజనైట్లో అయితే చూస్తున్నాము ఇక్కడ సింపుల్ నెక్లెస్ అనమాట. సో మోజనైట్లో అయితే అసలు చాలా చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోతున్నాయండి. అండ్ చాలామంది కస్టమర్స్ కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. సో వాళ్ళని అలా డిసప్పాయింట్ చేస్తుంటే కూడా నేను నాకు కూడా కొంచెం కష్టంగానే ఉంది. బట్ ఏం చేస్తామండి, కొంతమంది ఇంకా బల్క్ ఆర్డర్స్ అనేది పెట్టుకుంటున్నారనమాట. సో చాలామంది అంటున్నారు ఇందాకే పెట్టారు అప్పుడే నా అయిపోయాయా అదేంటి అని అంటున్నారు. సో చాలా తక్కువ ఉంటున్నాయా అంటున్నారు అనమాట. ఇవి మోజనైట్లో ఏంటంటే చా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇది చూసుకోండి, ఇది రియల్ డైమండ్ నెక్లెస్ హారం అనమాట. సో దాన్ని రిప్లికా. సో ఇది నేను ఇప్పుడు లాస్ట్లో పెట్టింది రియల్ డైమండ్ హారము. సో దాన్ని రిప్లికాగా మోజనైట్లో మేకింగ్ అయితే వచ్చేసింది అనమాట. అలాంటి యూనిక్ డిజైన్స్ చూసేసరికి చాలామంది చాలా స్పీడ్గా బల్క్ ఆర్డర్స్ అయితే పెట్టుకుంటున్నారనమాట సేలింగ్ కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం బ్రైడల్ కలెక్షన్ జీజే పాలిషింగ్లో. సో ఫస్ట్ సింపుల్గా చూపిస్తాను కొంచెం అసలు అసలు ఈ వీడియో స్పెషల్ అనుకోవచ్చు. సో ఎందుకంటే జీజే పాలిషింగ్లో ఎక్కువ కలెక్షన్ ఉన్నాయని అని నేను అనుకుంటున్నాను. సో ఉన్నాయా లేదా అనేది మీరే చెప్పాలి. చాలా యూనిక్ డిజైన్స్. సో ఫస్ట్ అయితే సింపుల్గా చూస్తున్నాము హారము, నెక్లెసు, వడ్రాణం, పాపడి బిళ్ళ, ear rings. And only green and పింకే కాదు, మనకు లావెండర్లో కూడా ఉందన్నమాట. అండ్ కొంచెం బ్రైడల్గా, సో కొంచెం బ్రైడల్గా విత్ హిప్ బెల్ట్, చాలా నిండుగా నెక్లెస్, అలాగే హారము, చాలా బ్రైడల్గా ఉంటుందండి. సో ఏదైనా వెడ్డింగ్కి లేదంటే పెళ్లి కూతురుకి కానివ్వండి చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఎప్పుడు పింక్ అండ్ గ్రీన్లోనే ఉంటాయి, బట్ లావెండర్లో కూడా ఉంది. సో మాకు వెడ్డింగ్కి కాదులేండి, మాకు అన్నీ రెండు మొత్తం కాంబోగా వద్దు అంటే కనుక మీరు వితౌట్ హిప్ బెల్ట్ తీసుకోవచ్చు. సో ఈ నెక్లెస్ చూడండి, ఇది ఈ కలర్ గ్రీన్లో మనకు చాలా రేర్గా ఉంటాయి. నార్మల్గా మనకి ఎప్పుడు ఈ గ్రీన్లోనే ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మనకు స్పెషల్గా లావెండర్లో అండ్ గ్రీన్, బాటిల్ గ్రీన్లో, సో బాటిల్ గ్రీన్లో కూడా మనకు అవైలబుల్గా ఉందన్నమాట. సో ఈ సెట్ చూడండి, దీనికి మీకు ఏదైనా బ్రైడల్గా సెట్ చేయమన్నా కూడా సెట్ చేస్తాం, నేను చూపిస్తాను. సో పింక్, గ్రీన్, లావెండర్ రెండు ఉన్నాయి. అండ్ బ్రైడల్గా కావాలంటే సో ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంది. విత్ మాంగ్ టీకా వచ్చేస్తుంది అనమాట. సో లేదు మాకు చోకర్ చాలా నచ్చింది, చోకర్ ఒక్కటి చేయండి అంటారా, సో చోకర్ ఒక్కటి తీసుకోండి, రియల్ డైమండ్ సెట్ వేర్ చేసినట్టే ఉంటుందన్నమాట. అలా ఉంటుంది. గోల్డ్ పాలిష్ అండి. సో సిల్వర్లో కావాలి మీకు, సిల్వర్ పాలిష్లో కావాలంటే కూడా నేను చూపిస్తాను. సో ఈ సెట్ వచ్చేసి మీకు సిల్వర్ పాలిష్లో ఉంది. సో ఆ సేమ్ సెట్ అయితే సిల్వర్లో లేదు, కానీ ఈ సెట్ అయితే మీకు సిల్వర్ పాలిష్లో ఉంది. అండ్ చాలా యూనిక్ కలర్లో ఉంది. ఇవి కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇలాంటి టైప్ స్టోన్స్లో ఏంటంటే మనకు శారీస్ ఉంటాయి, బట్ పర్ఫెక్ట్గా మ్యాచింగ్ సెట్ అనేది దొరకమన్నమాట. సో అలాంటివి ఏదైనా యూనిక్గా చూసినప్పుడు చాలామంది చాలా స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకుంటున్నారు. సో అందువల్ల స్టాక్ అయిపోతున్నాయి. సో డిసప్పాయింట్ అయిన వాళ్ళందరికీ కూడా సారీ. అండ్ రీస్టాక్ వస్తే కనుక డెఫినెట్లీ అప్డేట్ చేస్తాను. ఒకవేళ అప్డేట్ చేయడం మర్చిపోతే కనుక కనుక గ్రూప్లో అయితే కన్ఫర్మ్గా అప్డేట్ అయితే చేస్తాను. అండ్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను రీస్టాక్ అయిన ఐటమ్స్. సో మిస్ కాకుండా ఉండాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, ఆల్ నోటిఫికేషన్స్ని అనేబుల్ చేసుకొని ఉండండి. సో ఎప్పుడు నేను అప్లోడ్ చేసినా కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. సో వెంటనే చూడొచ్చు. సో అందుకే చెప్తాను నేను ఎప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి <laughs> అని. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అని యాక్టివ్లో పెట్టుకుంటే కనుక మీరు మీకు తెలిసిపోతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా తెలియదు, మీరు ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోకపోతే తెలియదు అనమాట. సో ఇక్కడ మనం చూస్తున్నాం బ్యూటిఫుల్ మోజనైట్లో చోకరు కంప్లీట్ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది విత్ మాంగ్ టీకా కూడా. లెహంగాస్ పైనకైనా ఈవెన్ కొంచెం స్ట ఇప్పుడు శారీసే వెస్ట్రన్ టైప్లో కొంచెం రెడీ అవుతున్నారు కదా చాలా సింపుల్గా. సో అలా అయినా కూడా ఈ సెట్ పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అవుతుందన్నమాట. ఓన్లీ నైన్ నైన్ నైంటీ రూపీస్కి ఈ సింపుల్ నెక్లెస్ చిన్న అకేషన్స్కి కిడ్స్కి పెట్టడానికి చాలా బాగుంటాయి. అండ్ మో <clears throat> ఇక్కడ మనం బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూస్తున్నాం. చాలా చాలా బెస్ట్ కాస్ట్కి ఓన్లీ ఎయిట్ నైంటీ రూపీస్. మీకు ఎన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ థ్రెడ్లో చూసారు కదా ఎంత బాగుందో, మంచి కెంపు స్టోన్లో పెండెంట్ వచ్చేస్తుంది. అండ్ మామిడి పిందెల్లో ఇలా పెండెంట్స్ వచ్చేస్తాయి. దీనికి మ్యాచింగ్ మాత్రం స్టడ్స్ స్టడ్స్ వచ్చేసాయి. అండ్ ఇది చూడండి pendant with earrings only eight ninety nine rupees మాత్రమే. సో మీ దగ్గర ఏదైనా బీడ్స్ ఉన్నా మా చైన్ ఉన్నా కూడా దానికి మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇలా బాగుంటుంది. లేదంటే జాలీ నెక్లెస్ ఏదైనా ఉన్నా కూడా దానికి కూడా అటాచ్ చేసుకొని వేసుకోవచ్చు. అండ్ ఇది చూసారు కదా సింపుల్ నెక్లెస్ అండి, జడవు కుందన్ నెక్లెస్ అనమాట. రైస్ పర్ల్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి దీనికి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూడండి, కొంచెం బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అనమాట. మంచి సిల్వర్ బేస్ మీద అయితే వచ్చేసాయి, చాలా బాగుంటాయండి. బ్యాక్ స్క్రూ బటన్ వస్తుంది అండ్ మీకు సపోర్టింగ్ క్లిప్ కూడా ఉంటుందన్నమాట. సో మీరందరూ ఎంతో ఎదురు చూస్తున్న బ్యూటిఫుల్ ఇయర్ రింగ్ జుమ్కాస్ అనమాట. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది చాలా రోజులు అయిపోయిందండి పాపం, అసలు చాలామంది ఎంక్వైరీస్ ఇంకా చేస్తూనే ఉన్నారు. అసలు ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయంటే నేనై నేను ఆ వీడియో అసలు డిలీట్ చేద్దామా, ఏ వీడియో గురించి ఎన్ని ఎంక్వైరీస్ వస్తున్నాయి, లేదు అంటే కనుక ప్లీజ్ ప్లీజ్ అంటున్నారు అన్నట్టుగా అన్ని ఎంక్వైరీస్ వచ్చాయి అనమాట. సో ఆ వీడియో డిలీట్ చేద్దాం అన్నంతగా ఎంక్వైరీస్ వచ్చాయి. ఐటమ్ లేదు కానీ ఎంక్వైరీసే పెట్టిన వన్ డేలోనే సోల్డ్ అయిపోయాయండి ఆ జుమ్కాసు. ఇక్కడ విక్టోరియన్ పాలిష్లో ఇయర్ రింగ్స్ అనమాట. చాలా సింపుల్గా ఉంటాయి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఈ చైన్ చూడండి, మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే వచ్చేస్తుంది. అండ్ రూబీస్ వచ్చేసి మీకు ఇలా ఇలా వచ్చేసాయి హ్యాంగింగ్స్కి, చాలా బాగుంది. చాలా సింపుల్గా డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి ఇలా కాలేజ్ స్టూడెంట్స్కైనా బాగుంటుందండి.
అండ్ ఇది చూడండి, లోటస్ ఫ్లవర్ అండ్ పీకాక్ డిజైన్లో వచ్చేస్తుంది. ఈ సింపుల్ నెక్లెస్ మొత్తం కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ గుట్టపూసలు కూడా మీరు చూసుకోవచ్చు, గుట్టపూసలు వచ్చేసాయి. సో ఈ సైడ్ కూడా నెక్ పెట్టుకుంటే చాలా చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక ఇంకొక beautiful necklace, only eight nineteen rupees, eight ninety nine eight ninety nine అంటే ఓన్లీ. సో నక్షీలు అయితే వచ్చేస్తుంది మనకు, ప్రీమియం నక్షీలు. అండ్ ఇది చూ చూసుకుంటే సింపుల్ నెక్లెస్, పలక డిజైన్. సో రైస్ పర్ల్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి మనం కొన్ని హ్యాండ్మేడ్వి చూద్దాము. అండ్ ఇది చూడండి, కట్ బీడ్స్ అనమాట, drops, C Z beads and three steps అండి విత్ ఇయర్ రింగ్స్. సో మీకు ఇయర్ రింగ్స్ నచ్చలేదంటే స్కిప్ చేసుకోవచ్చు. సో వితౌట్ ఇయర్ రింగ్స్ అయినా మీరు తీసుకోవచ్చు. సో లెవెన్ నైంటీ నైన్ అయితే పడుతుందన్నమాట. ఇలా ఉంటాయి ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లూ కలర్లో, so real C Z beads and micro gold chain అయితే వచ్చేస్తుంది. హై క్వాలిటీ కట్టుతీగతోనే మేకింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగున్నాయి, మోజనైట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి దీనికి. అండ్ ఇక్కడ నుంచి కొన్ని జుమ్కా మోడల్స్ అయితే చూపిస్తాను, న్యూగా లాంచ్ అయ్యాయి అనమాట. సో సిల్వర్ రిప్లికాలో ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్ ఈ జుమ్కాస్. అండ్ ఇవి చూడండి, కొంచెం బిగ్ సైజ్ అండి, పార్టీ వేర్ పర్పస్ అనమాట. సో చాలా బాగుంటాయి, చాలా వర్క్ ఉంటుందండి ఈ జుమ్కాస్లో. సో అందుకే మనకు కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో చూడ్డానికి ఏమో మనకు అనిపించవచ్చు, ఈవెన్ మీకు కాదు నాకు కూడా, నేను కూడా ఒక మీ సైడ్ నుంచి ఆలోచిస్తే చేస్తాను ఒక్కొక్కసారి. ఎందుకు దీనికి చిన్న ఐటమే కదా ఇంత కాస్ట్, కొన్ని చూడండి నెక్లెస్లు అదే కాస్ట్ ఉంటాయి, కొన్ని చూడండి నెక్ ఇయర్ రింగ్స్ కూడా ఇదే కాస్ట్ ఉంటాయి అని క్వశ్చన్స్ అనమాట నాకు వెండర్తో. అమ్మ మేకింగ్ పడుతుందమ్మా అని తను ఇంకా త నాకు ఎన్నో చెప్పి చెప్తారనమాట. అలాంటప్పుడు ఓ రియల్లీ అనిపిస్తుంది నాకు కూడా. నా ఫస్ట్ నాకు దాని గురించి తెలిస్తేనే కదా ఒక వీడియో చేస్తున్నాను నేను, అండ్ నేను కూడా సేల్ చేస్తున్నాను. సో ఇంత డే కాస్ట్ ఎందుకు అని నాకు మీరు క్వశ్చన్ చేస్తారు. సో అందుకే నేను కూడా వెండర్తో క్వశ్చన్ చేసిన తర్వాతే నేను అది పెడతానమాట. సో అందుకే నేను ఇన్ని ఇన్ని డౌట్స్ నేను మీకు కూడా చెప్పాలి కదా, సో నేను ఫస్ట్ కూడా తెలుసుకోవాలి అన్నట్టు ఉంటుందన్నమాట నా ఇది. వర్క్ ఉంటుంది. సో కొన్ని కొన్ని సేమ్ డిజైన్ ఉంటాయి, కొన్ని సేమ్ సైజే ఉంటాయి, బట్ అవి కాస్ట్ తక్కువ ఉంటాయి. మరి దీనికి ఏంటంటే వర్క్ ఉంటుంది. సో ఇంకా ఇవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయనంత స్టోరీ అయితే ఉంటుందన్నమాట. దాని గురించి చెప్తే నేను ఇంక ఇవి కూడా వదిలేసి <laughs> చెప్పాలి, అలా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా న్యూ మోడల్స్ అండి, చాంద్బాలి డిజైన్లో వచ్చేసాయి అండ్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్తో కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ అయితే రీస్టాక్ అయ్యాయి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంటాయి చాంద్బాలి డిజైన్ అండ్ మిడిల్కి ఆ జుమ్కా వచ్చేసి చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట. అండ్ కొన్ని వచ్చేసి మనం డైమండ్ రిప్లికాలో చంపస్వరాలు అయితే చూద్దాము, రీస్టాక్ అయ్యాయి. ఇవి రీస్టాక్ ఐటమ్ అండి, న్యూ ఏం కాదు. అండ్ ప్రీవియస్ వీడియోలో పెట్టినవి మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి అనమాట. Only sixteen ninety nine rupees. చాలా స్పీడ్గా అయిపోతున్నాయండి, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, సో చాలా ఎక్కువగా లైక్ చేస్తున్నారు, చాలా ఎక్కువగా లైక్ చేస్తున్నారు అనమాట. సో ఎక్కువగా సేల్ కూడా అవుతున్నాయి ఇవి. అండ్ రివ్యూస్ కూడా చాలా మంచిగా ఇస్తున్నారు. అండ్ రివ్యూస్ ఇచ్చే వాళ్ళండి ప్లీజ్ పిక్ పెట్టి రివ్యూ ఇస్తే నేను చాలా హ్యాపీ అనమాట. సో మీరు రిసీవ్ ఒకవేళ మీకు వీలైతేనే, సో బలవంతం ఏం లేదు, రూల్ ఏం లేదు పెట్టాలి అని చెప్పేసి. సో మీ వీలుని బట్టి మీరు ఏదైనా ఫ్రీగా, చాలామంది బిజీగా ఉంటారండి, పిక్స్ తీసి పెట్టే అంత టైం కూడా ఉండదు. అండ్ చాలామంది ఓపెనింగ్ వీడియో తీయడం కూడా టైం ఉండలేదని చెప్తున్నారు. మీరు ఒకవేళ వీలైతే ఫ్రీగా ఉంటే కనుక నాకు పిక్ పెట్టి రివ్యూ వస్తే ఇంకా హ్యాపీ అనమాట. ఎందుకంటే చాలామందికి కొత్తగా వస్తున్నారు కస్టమర్స్ మనకు. సో కొత్త కస్టమర్స్ని కూడా మనం గెయిన్ చేసుకుంటున్నాము. అండ్ చాలా మంచి కస్టమర్స్ ఉన్నారు. అండ్ నిజంగా నన్ను అర్థం చేసుకొని ఉన్న కస్టమర్స్ అయితే చాలా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇలాంటప్పుడు ఈ పిక్స్ పెట్టామనుకో, రివ్యూస్ కూడా పెడితే వాళ్ళకి ఇంకా order play first time order పెట్టినప్పుడు కొంచెం కష్టంగా వాళ్ళు ఏంటంటే నాకు చెప్పడం కూడా రావట్లేదు, వాళ్ళు ఏంటంటే కొంచెం టెన్షన్ పడకుండా ఉంటారు, వీళ్ళు జెన్యూనే అని. ఎవరైనా సరే అండి, ఫస్ట్ ఇప్పుడు నేను ఒక ఒక దగ్గర నుంచి నేను వెళ్ళకుండా నా ఐటమ్స్ తెప్పిస్తున్నప్పుడు నాకు కొంచెం టెన్షన్గా ఉంటుంది, ఎలా పంపిస్తారో ఏంటో అని చెప్పేసి. సో వాళ్ళు కూడా సేమే కదా, నాలాగా ఆలోచిస్తారు కదా. సో ఆ సైడ్ నుంచి మనం రివ్యూస్ పెట్టినప్పుడు ఏంటంటే వీళ్ళు జెన్యూనే, ఐటమ్ మనకి ఎప్పటికైనా రీచ్ అవుతుంది అనే ఇదిగా ఉంటుంది. సో అందుకే నా ఫస్ట్ ఆర్డర్ పెట్టుకొని ఉన్న నా పాత వాళ్ళు కానివ్వండి, అందుకే నేను కొంచెం వీడియోస్లో రివ్యూస్ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను అనమాట. సో మీకు వీలు కుదురుతుంది అనుకుంటేనే పెట్టండి, నో ప్రాబ్లం, అది ఏం లేదు. సో నన్ను నమ్మిన వాళ్ళే చేస్తారు <laughs> అని అనుకుంటాను మళ్ళీ. అండ్ కాసుల్లో అయితే సిల్వర్ రిప్లికాలు మనకి ఇవి వచ్చేసాయి. ఇప్పుడు నేను బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. అండ్ చాలా స్పీడ్గా అయిపోతున్నాయండి. నిన్న వీడియో స్కిప్ మనకు నిన్ననా నిన్ననే కదా పెట్టలేదు, సో నిన్న స్కిప్ అయిపోయింది వీడియో, కొంచెం బిజీగా ఉండి పెట్టలేకపోయాను. అసలు మొన్న పెట్టాను కదండి, మొన్న ఈవినింగే పెట్టాను బ్యాంగిల్స్ ఈ టైప్ పెట్టాను, అయిపోయాయండి. చాలామంది పాపం డిసప్పాయింట్ అయ్యారు. మళ్ళీ స్టాక్ వస్తే అప్డేట్ చేస్తాను. అండ్ న్యూగా వచ్చింది ఏంటంటే మనకు స్క్రూ బ్యాక్లో, sorry screw back screw back చెప్పేసి నాకు బ్యాంగిల్స్కి కూడా స్క్రూ బ్యాక్ వచ్చేస్తున్నాయి. స్క్రూ మోడల్ అయితే ఇవి వచ్చేసాయి, మంచి రియల్ పికాక్ ఇదిగా డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో చూసారు కదా, మనకి స్టాక్ అయితే ఇవే ఉన్నాయి. సైజెస్ అనేవి టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు అయితే సైజెస్ ఉన్నాయి. అండ్ స్క్రూ అయితే సైజెస్ అంటే కనుక టూ టెన్ వాళ్ళు అయితే టూ ఎయిట్ తీసుకున్నా సరిపోతుందండి. అండ్ ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి, మీరు క్లియర్గా కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది. పోటా స్టోన్ అయితే వచ్చేసింది అనమాట. రియల్లీ హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్కి మ్యాచ్ అయ్యేటట్టు ఉంటుంది. అండ్ మీ దగ్గర ఏదైనా గోల్డ్ నెక్లెస్ ఉన్నా కూడా, అండ్ వీడియో క్లారిటీ కూడా ఇక్కడ లేదు కానీ నిజంగా రియల్గా అయితే మామూలుగా లేవండి, అలా ఉన్నాయి క్వాలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం బీడ్స్ ఎమరాల్డ్స్లో ఎమరాల్డ్స్ కలెక్షన్ అయితే కొంచెం చూద్దాము.
చూసారు కదా. సో కాంబో ఈ నెక్లెస్ ఎవ్వరు అడిగారండి, నాకు అసలు గుర్తులేదు. వీడియో కనుక చూస్తే ప్లీజ్, ఇప్పుడైతే స్టాక్ ఉంది, ఆర్డర్ పెట్టుకోండి సపరేట్గా. సో నేను ఇక్కడైతే సపరేట్గా పెట్టలేదు. సో మీకు సపరేట్గా నెక్లెస్ కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ ఫస్ట్ వన్ ఫస్ట్ చూపించింది. అండ్ ఇది చూసుకోండి, చాలా బాగుంది. ఇది కూడా మనకు రీస్టాక్ అయింది. జస్ట్ వన్ డేలోనే సోల్డ్ అయిపోయిన ఐటమ్స్ అనమాట. నేను అసలు ఇవి యూట్యూబ్లో కూడా పెట్టలేదండి, జస్ట్ గ్రూప్లో పోస్ట్ చేసినప్పుడే సోల్డ్ అయిపోయాయి అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే పార్వతి, శివుడు పార్వతి అనమాట. ఇక్కడ రాధాకృష్ణుల్లో చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయి, చాలా క్యూట్గా వచ్చేసాయి. సో మీకు బ్రైడల్గా కావాలంటే బ్రైడల్గా తీసుకోవచ్చు, లేదా సింగిల్గా హారం వరకు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. చాలా ట్రెండ్లో ఉన్న కలెక్షన్ అండ్ బ్యూటిఫుల్ చోకర్ వచ్చేసింది. సో వితౌట్ చోకర్ ఇలా ఉంటుంది. సో మీకు విత్ చోకర్ అయినా ఓకే, వితౌట్ చోకర్ అయినా ఓకే. సో మీకు ఏదైనా సరే కాంబోగా తీసుకున్నప్పుడు మీకు ప్రైస్ కొంచెం అటు ఇటుగా తక్కువ ఉంటుంది అనుకుంటున్నాను నేను. సో నేను కూడా ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు పెట్టానా తక్కువ లేదా అనేది, తక్కువే పెట్టాను అని నేను అనుకుంటున్నాను. సో ప్రైస్ తక్కువే ఉంటుంది కాంబోగా అని నేను అనుకుంటున్నాను. సో నేను కూడా ఎప్పుడు చెక్ చేయలేదు, సో చెక్ చేస్తాను నేను కూడా. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కూడా కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ ఇంకా కొన్ని బ్యూటిఫుల్ డిజైనర్ జ్యువెలరీస్ అయితే మేము ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.